అన్నా..కష్టాలు మనుషులకు కాకపోతే అడవిలో పెరుగుతున్న మానులకొస్తాయా చెప్పండి? సూర్యుడు ఉదయాన్నే తూర్పున ఉదయించి సాయంకాలానికి పడమర అస్తమించడం సహజం. అలాగే మనం మొదటి అడుగుకు తడబడిన రెండో అడుగుకు నిలదొక్కుకొని నిలబడడం అంతే సహజం. మనిషి మనోబలాన్ని మించిన మందు వేరొకటి ఉండదు కదా. గెలిస్తే వినయంగా ఉండండి, ఓడితే ఓర్పుగా ఉండండి, డబ్బుంటే దయాగుణంతో ఉండండి, డబ్బు లేకపోతే నిజాయితీగా ఉండండి. నిజాయితీ నిప్పుతో సమానం. మనల్ని పాలించే నాయకుల గురించి ఉపన్యాసాలు పేజీల పేజీలుగా చెప్పుకుంటారు. అదే ప్రతి ఒక్కరి కడుపు నింపే రైతన్నల గురించి అక్షరం ముక్క కూడా చెప్పడానికి సిగ్గుచేట, లేకపోతే వారి గురించి చెప్పడానికి మొహమాటమా? అలా చెప్పుకున్న రోజు నిజంగా దేశం సస్యశ్యామలమవుతుంది. జై జవాన్, జై కిసాన్.